ఈరోజు ఆదివారం అమావాస్య, అత్యంత విశేషమైనటువంటి రోజు. ఎందుకనగా ప్రతివారు కూడా దైవశక్తిని, దైవానుగ్రహాన్ని పొందాలని, మనలో ఉన్న నెగిటివ్ ఫోర్సెస్ అన్ని పోయి పాజిటివ్ ఎనర్జీ నిండి ఉండాలని వారి వారి ఇష్ట దేవతల్ని ఆరాధన చేసుకుంటూ కులదైవాల్ని సాధన చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా సాధకులందరికీ తెలిసినటువంటి విషయం ఇది. ప్రధానంగా ఎవరైనా జాతక దోషాలు ఉన్నటువంటి వారు మీ మీ జాతక చక్రాల్లో గనక ఫలానా దేవతని యొక్క సాధన చేసుకుంటే మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి బలహీనానికి బలం చేకూరుతుంది అనేటువంటి మంత్రాలు గురువు చేత ఇవ్వబడతాయి, జ్యోతిష్యుల చేత వాటిలో మీకు ఇవ్వబడతాయి జ్యోతిష్ శాస్త్రం ప్రకారం. అటువంటి వారు ఈ రోజున విశేషంగా ఎక్కువ ఫలాన్ని పొందేటువంటి విశేషమైనటువంటి రోజు అన్నమాట. ఈ రోజు కనుక మీరు కూర్చొని రామ అని ఒక్కసారి అంటే 1,00,000 సార్లు అన్నంత ఫలితాన్ని పొందుతారు. అంతటి శక్తివంతమైనటువంటి రోజు ఈ యొక్క ఆదివారం అమావాస్య రోజు. దీన్ని ఏదో చెడుగా తీసుకునే కన్నా కూడా మంచిగా స్వీకరించి మన జీవితంలో శుభాలు జరగాలని శుభ సంకల్పంతో మన దేవీ దేవతల్ని కృష్ణుడు కానీ, రాముడు కానీ, నరసింహస్వామి వారు కానీ, ఇలా బీజాక్షరాలు కానీ మంత్ర సాధన చేసుకుంటే సిద్ధి ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి రోజు అన్నమాట. మీ మీ ఇళ్లలో ఉన్నటువంటి పూజా మందిరాల్లో కూర్చొని పవిత్రమైనటువంటి శుచిగా ఉన్న చోట, లేదు దగ్గరలో ఉన్న ఏదన్నా దేవాలయంలో కానీ, లేదు ఇంకేదైనా ఒక విశేషమైనటువంటి క్షేత్రానికి వెళ్ళి ఇంకా వెసులుబాటు కనుక ఉన్నట్లయితే కొండ ప్రాంతాల్లో, ప్రాచీనమైనటువంటి దేవాలయాల్లో, శక్తిపీఠాల్లో, జ్యోతిర్లింగాలు ఉన్న చోట, నరసింహస్వామి స్వయంభుగా వెలిసిన చోట మీ మీ సాధనలు కనుక ప్రారంభిస్తే అత్యంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారన్నమాట. అందుకోసమే మీకు ఈరోజు శుభదినంగా తెలియపరచడం జరుగుతుంది. ఏదో ఆదివారం అమావాస్య అనగానే అమ్మో ఆ రోజు బయటికి పోకూడదు, ఏమీ చేయకూడదు, కొత్త పనులు ప్రారంభించకూడదు కాదు. మన సాధనకి ప్రకృతి అనుకూలించేటువంటి రోజు అనమాట. తమిళనాడులో అమావాస్య అంటే ఒక విశేషమైన పండుగ రోజుగా వాళ్ళు అనేకమైనటువంటి కొత్త కొత్త విషయాల్ని ప్రారంభం చేయడానికి వాళ్ళు ఉపయోగిస్తారు. ఆంజనేయ స్వామి కూడా మంచి పూజ చేస్తారు అమావాస్య రోజున. కాబట్టి మన ఆంధ్రులను కూడా తెలుగు రెండు రాష్ట్రాల్లో, ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొంచెం వెసులుబాటు చేసుకొని మన కోసం మనం ఏది సంపాదించినా మన కోసం మనమే కదా. ఆ మన కోసం అనే దాంట్లో ఆ ఫలితం విశేషమైనటువంటి ఫలితం అందాలి అంటే తప్పకుండా మీరు ఈ యొక్క శుభదినం ఇది ఆదివారం అమావాస్య అనేది, దీన్ని చెడుగా ఏం చెప్పకుండా విశేషంగా జమ్మి చెట్టు కిందనో, రావి చెట్టు కిందనో, లేదు ఉసిరి చెట్టు కిందనో కూర్చొని చక్కగా మీ మీ దేవతల్ని, మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని, మీ వంశ దైవం, కులదైవాలంటే మీ వంశానికి దేవతలు ఉంటారు, అమ్మవార్లు. అలాంటి వారి యొక్క మంత్రానుష్ఠానం కనుక చేసుకున్నట్టయితే వారు తొందరగా మీకు అనుగ్రహించి ఆ యొక్క మంత్రసిద్ధి పొంది దాని యొక్క శుభ ఫలితాన్ని మీరందరూ పొందుతారని తెలియజేస్తూ మీరందరూ కూడా శుభంగా ఉండాలని కోరుకుంటూ మీ Yogi Srinivasaprabhu స్వామి.